దేశంలో పోలీసు వ్యవస్థలో అత్యుత్తమ పనితీరు కనపరిచిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉంది. ఈ రిపోర్టు ఇండియా జస్టిస్ అనే ఒక సంస్థ ఈ నివేదికను ఇచ్చింది. ఆ నివేదిక ఎప్పటి వరకు 2024 జనవరికి ముందు లెక్కించి అది ఆ నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో అది మూడు విభాగాలను పరిశీలిస్తుంది. ఒకటి పోలీసు పనితీరు, ఒకటి న్యాయ సహాయము, జైళ్ల పరిస్థితి. ఈ మూడు విభాగాల్లో 102 అంశాలను ఆధారం చేసుకొని దేశవ్యాప్తంగా అది పరిశీలన చేసి ఆ పరిశీలన ప్రకారం ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో పోలీసులు అత్యుత్తమ పనితీరును కనపరిచారని నివేదిక ఇచ్చింది. అంటే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో పోలీసుల పనితీరు, పోలీస్ శాఖ పనితీరు దేశం మొత్తం మీద రెండవ స్థానంలో ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నప్పుడు 2018-19 సమయంలో వచ్చిన నివేదికలో దేశవ్యాప్తంగా ఉన్న 18 రాష్ట్రాలని పనితీరును తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో ఉంది. అంటే చంద్రబాబు నాయుడు హయాంలో పరిపాలనలో కంటే జగన్మోహన్ రెడ్డి సమయంలో ఆంధ్రప్రదేశ్లో పోలీసుల పనితీరు అత్యుత్తమంగా ఉంది. దేశవ్యాప్తంగా లెక్కిస్తే రెండో స్థానంలో ఉంది. 2023-24లో శాంతి భద్రతల పరిరక్షణలో దేశంలోనే అత్యుత్తమ పనితీరు కనపరిచింది. కానీ దీనిని ఈ నివేదిక ఇప్పుడు రిలీజ్ అయింది కనుక ఇది చంద్రబాబు నాయుడు యొక్క ప్రతిభ అన్నట్టుగా పత్రికలు ప్రొజెక్ట్ చేస్తున్నాయి. కానీ స్పష్టంగా చూడండి, ఆ నివేదిక ఎప్పుడు వచ్చింది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఆ నివేదిక వచ్చిన సమయంలో ఎవరు అధికారంలో ఉన్నారో చూస్తే తెలిసిపోతుంది, మీకే అర్థమవుతుంది. ఇది రాంగ్ ప్రొజెక్షన్ చేస్తున్నాయి తెలుగుదేశం అనుకూల పత్రికలు.